నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మీ వల్ల అదే అంటే ట్యాక్సీ ప్లేట్స్ అన్ని లా తీసుకోమని
ఎట్లా ఎట్లా లాక్కుంటారండి మీరు?
వీడియో చేస్తున్నాం ఆల్రెడీ.
చెప్తుందా?
ఎలక్షన్ రిప్రజెంట్
ఆల్రెడీ కస్టమర్ దగ్గర ఉన్నప్పుడు మీరు తీసుకున్నాం కదా రైట్. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాం కారు.
అది మేము చెప్పాలి కదా ఆ విషయం.
ఇందా నుంచి చెప్తున్నా ఏంటండి
ఎవరు చెప్పారు?
మేము చెప్పేది మేము బుక్ చేసుకున్నాం అని చెప్పాం, ఆల్రెడీ బుక్ చేసుకున్నాం అని చెప్పాం, బుక్ చేసుకున్నాం.
మీడియా కంటే అక్రిడేషన్ కార్డు కూడా చూపించారు.
పార్టీ ఆఫీస్ చూపించారు మీడియా.
అవును,
అవును, మీడియా కార్డు తీసుకొచ్చారు కార్డు ఉంది కదా.
తర్వాత లైసెన్స్ తీసుకురమ్మని దానిలో ఇబ్బంది ఉంది.
ఆ, అలా కాదు, మీరు ఇందాక ఆయన వచ్చినప్పుడు వెహికల్ లాక్కుంటారంటండి.
మీరు ఎట్లా అండి అసలు?
ఆయన పిలవండి, ఆయన పిలవండి, ఆయన పిలవండి, డ్రైవర్ని పిలవండి. నేను ఏం అడిగానో చెప్పండి.
ఆ, డ్రైవర్ గురించి మాట్లాడట్లా.
మరి ఎవరు అడిగారు?
ఇందాక ఇంకో ఆయన వచ్చి మాట్లాడింది వేరున్నాడు మా వెహికల్ దగ్గరికి వచ్చి.
ఇక్కడ కాకినాడ దగ్గర. ఎవరు? నేను మాట్లాడానా?
మీ వాళ్ళే. మీ మిమ్మల్ని అనట్లే నేను, నేను మిమ్మల్ని అనట్లేదండి.
మరి ఎవరు మాట్లాడారు? ఏమైంది?
మీరేమన్నారు? వెహికల్ కావాలన్నారు.
ఎలక్షన్ కోసం అని చెప్తుంటే ఏదైనా మేము
ఆ ఎలక్షన్ కోసం అన్నా మీరు
మా మేము బుక్
మేము మా
తీసుకోవాల్సిన ముందే నాలుగు రోజుల ముందు మీరు
చేసిన వెహికల్ ఎట్లా ఇస్తాం మీకు అసలు ఫస్ట్?
మా ఇష్టం అయితే తీసుకోవాలి మీరు.
ట్రావెల్స్ వెళ్ళి తీసుకోవాలి. మీరు ఇక్కడ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని జర్నీ చేసి వాళ్ళని అసలు తీసుకోకూడదు.
ఆ.
కారులో వెహికల్లో వెహికల్లో పాసింజర్స్ ఉంటే దింపకూడదు.
ఏం రోజు చెప్తున్నా పిచ్చోళ్ళ కనబడుతున్నావేంటి?
ఈ రూల్స్ కావాలంటే మా కూటమి వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు మరీ బాగా మేము తెలియజేస్తాం. అది అదే అదే ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, మాకు మేము చెప్పగల దమ్ముంది.